మీరు నాచారం స్టూడియో ఆయన ఫస్ట్ టైం కలిసినప్పుడు వెళ్ళారు. మీరు జాతకాలు చూస్తారని తెలుసు కాబట్టి నేను పార్టీ పెట్టాను, ఈ పరిస్థితి ఎలా ఉంటుంది ఏంటని మిమ్మల్ని ఏమైనా అడిగారు ఆయన?
పార్టీ పెడితే ఎలా ఉంటుంది అనేటటువంటి ఒక సలహాలన్నీ మోహన్ రెడ్డి ద్వారా
ఓకే.
ముందుకెళ్తూ ఉండేవాళ్ళు. ఆయన ఆయనకు అందుబాటులో ఉంటూ ఉండేవాడు కాబట్టి మోహన్ రెడ్డి గారిని అడిగి ముహూర్తాల విషయంలో మాత్రం బ్రాహ్మడి ద్వారానే వెళితే ధర్మంగా ఉంటుంది అనేది ఒక అభిప్రాయం ఆయన.
అదే. ఓకే.
దాని ప్రకారంగా ముహూర్తం మాత్రం బ్రాహ్మడి చేత ఆయన చేత పెట్టించండి, పూజారి గారి చేత పెట్టించిన తర్వాత ఏదైతే ఉందో ఆయన గృహప్రవేశం అయిపోయిన తర్వాత ఆశ్రమం ఎదురకుండా రామలక్ష్మణుల విగ్రహం, ఓ గణపతి విగ్రహం, ఓ అమ్మవారు ఇవన్నీ పెట్టారు. వీటికి నిత్యం పూజ జరుగుతూ ఉండాలి, ఈ పూజ మీరు చేయాలి రోజు వచ్చి. నేను వారానికి ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి నేను వచ్చి చూస్తాను తప్పనిసరిగా మహారాజా, నేను వచ్చి రోజు చేస్తాను. ప్రతినిత్యం పూజకు వెళ్ళేవాడిని లోపలికి వెళ్ళి ఆ విగ్రహాలన్నీ కడిగి పూజ చేసి వస్తూ ఉండేవాడిని.
ఓకే. ఓకే.
అలా జరిగిన తర్వాత ఏదైతే ఉందో ఒక సంవత్సరం పాటు నాచారంలోనే ఉన్నారు ఆయన. అక్కడి నుంచే సెక్రటరియట్కి వెళ్ళడం, అక్కడి నుంచే రావడం. నేను నిత్యం పూజకు వెళ్తూ ఉండేవాడిని.
వెళ్ళినప్పుడు ఏమైనా కలుస్తూ ఉండేవాళ్ళ ఆయన్ని?
తెల్లవారుజామున ఏదైతే ఉందో నాలుగో నాలుగున్నర ఆ ప్రాంతంలో ఆయన ధ్యానము యోగా అన్నీ చేసుకుని ఆ బయట ఆ చల్లటి వాతావరణం, చెట్లు అవి ఉండేవి, వాటిల్లో అలా అలా తిరుగుతూ ఉండేవారు.
ఓకే. అంటే బసవతారకం గారు కూడా ఉండేవాళ్ళు అక్కడ అప్పుడు?
ఆవిడ కనపడలేదు.
ఆహా.
బసవతారకం గారి హ్యాబిట్స్లోనే ఉండేవారు. ఆరోగ్యరీత్యా కొంత వారికి ఈ వాతావరణం ప్రకారం రామారావు గారు ఆయన ఉన్నారు. ఇటు అటు తిరుగుతూ ఉంటే మహారాజా నమస్కారాలు అండి, వచ్చారా, మీ పని చేసుకోండి, పర్లేదు పర్లేదు అని పూజ చేసుకుని నేను వచ్చేస్తూ ఉండేవాడిని. ఎప్పుడన్నా ఎలా ఉన్నారు మహారాజా, బాగున్నాను.
మీకు ఏమనిపించేదండి ఆయన చూస్తున్నప్పుడు కానీ ఆయన విధానాలు కానీ అప్పుడు?
ఒక్క విషయం అండి, ఇక్కడ మనుషులు భగవత్ సృష్టి, వాటిల్లో కొన్ని జీవులే భగవత్తత్వము అనే దాంతో పుడతారు. అది ఆ జీవి యొక్క పూర్వజన్మ.
సుకృతం.
రామారావు గారు అనగలిగే వ్యక్తి కాదది, ఒక పెద్ద శక్తి. ఎందుకు అంటే ఏదైనా గతాన్ని నెమరు వేసుకుంటే కానీ భవిష్యత్ అనేది తెలియదు.
అవును.
నేను అనుభవించి ఇంకొకరికి అనుభవింపజేసే మార్గాన్ని చూపించాలి. ఆయన అనేకమైన కష్టాలని అనుభవించి సినిమా పరిశ్రమ అనుకోండి, రాజకీయంగా అనుకోండి, ఎవరండి తొమ్మిది నెలల్లో కాంగ్రెస్ పార్టీ అనేదాన్ని.
అదే సాధారణంగా స్వాతి నక్షత్ర జాతకులకి సంబంధించి అసలు ఎలా ఉంటుందండి?
స్వాతి నక్షత్రం అనేది తులలో చంద్రుడు, తులా శుక్రుడి ఇల్లు, ఉచ్చస్థానం.
శనికి ఉచ్చస్థానం అది.
పాపగ్రహాలు శుభగ్రహాలు, రవి, రాహు, కుజ, శనులు నలుగురు పాపులు.
అవును.
గురు, శుక్ర, బుధ, చంద్రులు నలుగురు శుభులు.
శుభులు. బుధుడు అటు ఇటు మారుతూ ఉంటాడు.
బుధుడు అటు ఇటు మారుతుంటాడు. చంద్రుడికి కూడా స్వయం ప్రకాశం లేదు. శుక్రుడున్నాడే, శుక్రుడు మాత్రం రాక్షస గురువు, ఆయన ధైర్యానికి కారకుడు. అటువంటి ఇంట్లో చంద్రుడు ఉంటే ధైర్యానికి, శక్తికి, తేజస్సుకి, దుర్మార్గం అనేదాన్ని నశింపజేయడానికి ధైర్యాన్ని ఇస్తాడు.
చంద్రుడు. ఓకే ఓకే. ఆ లక్షణాలన్నీ పుష్కలంగా రామారావు గారిలో ఉన్నాయి.
ఉండయి. ఆయన దేంది ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నైజాం పరిపాలనలో ప్రజలు నలిగిపోయి బానిసత్వాన్ని అనుభవిస్తే సర్దారు వల్లభాయ్ పటేల్ గారు సంస్థానాల్ని తీసేశాడేమో, కానీ అంతవల్ల స్వాతంత్రం రాలే.
అవును.
రామారావు గారంటూ రాజ్యాధికారాన్ని చేపట్టిన తర్వాత ఇప్పుడు గ్రామ కరణాలు ఉండేవాళ్ళు, వాళ్ళ ఇళ్లల్లో ఊడిగం చేస్తే కానీ ఆ స్థలం వాడికి ఉండేది కాదు.
అవును.
అటువంటిది ఆ మహానుభావుడు వచ్చి ఆ దాస్య శృంఖాల నుంచి తెలుగు రాష్ట్ర ప్రజల్ని బయటపడేసిన మహానుభావుడు NT Ramarao గారు. లేకపోతే ఆ కరణాలింట్లో జమీందారులలో ఊడిగం చేస్తేనే కానీ ఆ పొలాన్ని ఆ స్థలాన్ని వాడి పేరు మీద ఉండని ఇచ్చేవాళ్ళు కాదు.
అసలు కర్ణం మునసబు ఊళ్ళోకి వచ్చారంటే భయపడిపోయేవాళ్ళు.
అంతే, ఏం లేదు, వాళ్ళ ముందర చెప్పులు వేసుకుని నడవడానికి భయపడేవాళ్ళు. అటువంటి స్థితి నుంచి తెలుగు రాష్ట్ర ప్రజల్ని స్వాతంత్రులుగా తీర్చిదిద్దించిన మహానుభావుడు ఆయన ఎన్టీ రామారావు గారు.
అదే. అదే అంటే కారణ జన్ముడు అంటారండి, మీరేమంటారు?
కా చూడండి, రాముణ్ణి కృష్ణుణ్ణి ఎవరన్నా చూశారో చూడలేదో, కలలో కనపడ్డదో ఏమైందో కానీ ఆయనలో ఆ రూపాన్ని చూసుకోగలిగాం. ఎందుకు? ఆ ఆ వేషం ఏదైతే ఉందో ఆ దైవత్వం అనేది కంప్లీట్గా ఆ రూపంలో కనపడేది. అటువంటి మహానుభావుడు ఆయన కారణజన్ముడు. యుగానికి ఒకళ్ళు పుడతారు అనేది ఉందే, కలియుగంలో ఆయన ఆ దైవత్వాన్ని వంటపరుచుకుని పుట్టిన మహానుభావుడు. అంతమాత్రం చేత ఆయన అహం అనేది లేదు.
హ్మ్.
పిల్లవాడు కనపడియండి, వై వృద్ధుడు కనపడియండి, తక్కువ ఉన్నతివాడు కనపడియండి, ఐశ్వర్యవంతుడు రండి కూర్చోండి, ఏమిటి చెప్పండి, తప్పనిసరిగా కానిద్దాం, అది నేను మాట్లాడతాను, మీరు ధైర్యంగా ఉండండి, రండి తప్ప రావయ్యా పోవయ్యా రారా పోరా ఎన్నడూ వినలే నోటెంబడి.
హ్మ్. హుహు.
ఆహా,
అసలు మిమ్మల్ని ఆ గుడి దగ్గర ఉన్న మిమ్మల్ని పిలిచి ఆయన మాట్లాడటం ఏంటి?
ఏమిటండి అది? ఎక్కడ ఆయన, ఎక్కడ మనము, అయినా మన మీద అంత దృష్టి ఆయనకి రాగలిగే పరిస్థితి ఎక్కడిది? అది అటువంటి మహానుభావుడు ఆయన.
హ్మ్.
చిన్న పెద్ద వీడిని ఏదో చూడాలి, వీడిని చిన్నగా చూడాలి, వాడిని పెద్దగా చూడాలి.
అంటే ముషీరాబాద్‌లో స్టూడియో ఉన్నప్పుడు అసలు అక్కడ పెట్టాల్సిన అప్పుడు ఇదేమొచ్చిందండి?
ముషీరాబాదులో స్టూడియో సినిమాపరమైనటువంటి యొక్క సెట్టింగ్స్ కానీ, తర్వాత వాటికి తగ్గ మెటీరియల్స్ కానీ అవన్నీ అక్కడ నిక్షిప్తంగా ఉంచి కార్యక్రమాలు ఎక్కువగా అక్కడ చేస్తూ, హార్టికల్చర్లు అంటే చెట్లు, వనాలు, దైవత్వాన్ని ఉట్టిపడగలిగే పరిసరాల్ని,
హ్మ్. అదే. ఆయన ఆశ్రమ ఆశ్రమ వాతావరణం కల్పించుకున్నారాయన.
ఆశ్రమ వాతావరణం అనేది
హ్మ్.
అక్కడ కుదరదు. గోల్కొండ చౌరస్తాలు అది రద్దీ కలిగిన ప్రాంతం, ఇది కాస్త ప్రశాంతంగా ఉన్న ప్రాంతం.
అవును. హ్మ్.
ఆ పక్కన చెరువు, ఖాళీ స్థలాలు.
వాస్తురీత్యా దానికున్న ప్లస్ పాయింట్స్ ఏంటండి?
వాస్తురీత్యా తూర్పుకి చెరువు ఉందండి, ఉత్తరానికి డౌన్గా ఉంది,
హ్మ్. మంచిది. అద్భుతం. పల్లం.
రోడ్డు పశ్చిమ దక్షిణాలు ఉంది ఎత్తు.
హ్మ్.
అవన్నీ దృష్టిలో పెట్టుకుని వారు అక్కడ ఎన్నుకున్నారు.
ఓకే. హ్మ్. అంటే పశ్చిమ వాయువ్యంలో మీకు ఎంట్రన్స్ పెట్టుకున్నారు.
ఎంట్రన్స్ ఉంది, పశ్చిమ వాయువ్యంలో ఎంట్రన్స్ పెట్టారు. ఆ ఆ ఎంట్రన్స్ ఆయన గేట్లోంచి ఎదురుగా రాగానే దేవుడు, అమ్మవారు, ఈశ్వరుడు
హ్మ్.
కనపడుతూ ఉండేవారు. ఆ గేటు తెరిచిపెట్టేవాళ్ళం.
అదే.
వారి కారు అలా గేట్లోంచి బయటికి రాగానే అమ్మవారి దర్శనం చేసుకుంటూ కారు టర్న్ అయ్యి వెళ్ళిపోయేది మెయిన్ రోడ్డు వెంబడి.
హ్మ్. ఓకే.
మళ్ళా వెళ్ళేటప్పుడు ఇట్లా అమ్మవారి గుడి ముందర నుంచే you turn,
ఆహా!
చక్కగా డైరెక్ట్గా గేట్లోకి వెళ్ళిపోయేది.
ఓకే.
అలా వారు ఆ గేట్ని పెట్టించారు అక్కడ.
హుహు.
అలా దర్శనం చేస్తూ వెళ్తూ వస్తూ
ఇంకా ఆ షూటింగ్‌లు ఏమైనా జరిగినాయనుకోండి అక్కడ మీరే ముహూర్తాలు పెట్టేవాళ్ళా?
నేనే ముహూర్తం పెట్టేవాడు. బ్రహ్మర్షి విశ్వామిత్ర కానీ, సామ్రాట్ అశోక్ కానీ, పెద్దన్నయ్య కానీ ఇటువంటి సినిమాలు ఏమన్నా చూసేప్పుడు ముహూర్తాలని నేను పెట్టేవాడిని, పూజ చేయించేవాడిని.
ఆహా! హ్మ్. అట్లాగా?
ముహూర్తం పూజ నేనే చేయించేవాడిని.
హుహు.
ఎదురున్నా పిలిచేవారు, వెళ్ళి పూజ చేయించి బ్రహ్మర్షి విశ్వామిత్రకి పెద్ద ఆయనే పూజ చేశారు.
ఓకే.